Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకరోజు మేకల మందతో పాటు ఒక మేకపిల్ల గడ్డి మేస్తుంది. అలా తింటూ తిరుగుతుండగా కొంత దూరంలో తీయటి గడ్డి లభిస్తుందని మరికొంత దూరం వెళ్ళింది. అలా ముందుకు వెళుతూ అది మేకల మందకు దూరమైపోయింది. మందకు దూరమయ్యాను అన్న సంగతి కూడా గ్రహించలేనంతగా ఆనందంగా తిరుగుతూ ఉంది. అక్కడే పొంచి ఉన్న ఒక తోడేలు దాని దగ్గరగా వస్తున్న సంగతి తెలియలేదు. సరిగ్గా అది మీదకు దూకే సమయానికి గమనించి పరుగు తీయబోయింది. కాని భయంతో ఆగిపోయి, నన్ను చంపకు, పుణ్యం ఉంటుంది, నా ఆకలి ఇంకా తీరలేదు, తీయటి గడ్డి తింటే నీకు తీయటి మాంసం లభిస్తుంది కదా అంది. వెంటనే తోడేలు కూడా ఆలోచనలో పడింది. కొంతసేపు వేచి ఉంటానంది. తర్వాత మళ్ళీ తోడేలు దగ్గరకు వచ్చి, అటు ఇటు గెంతులు వేస్తాను, నేను తిన్నది బాగా అరుగుతుంది, అప్పుడు నీకు తినడానికి కష్టం ఉండదు అని అంది. అందుకు తోడేలు అంగీకరించింది. అలా గంతులు వేస్తుండగా మేకకు మరో కొత్త ఆలోచన వచ్చింది. తోడేలు దగ్గరికి వెళ్ళి, నా మెడలో ఉన్న గంట తీసి వాయిస్తూ ఉండు, నేను మరింత వేగంగా గంతులు వేస్తూ ఆడతాను అంది. తోడేలు సరే అని గంట తీసి గట్టిగా వాయించటం మొదలుపెట్టింది. అక్కడికి సమీపంలో ఉన్న కాపరి అది విని పరుగున వచ్చాడు. అతనితో పాటు వచ్చిన కుక్కలు తోడేలును చూసి వెంటపడగా తోడేలు అడవిలోకి పరుగు తీసింది. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.